అమ్మా నాయన కష్టపడి చదివిచ్చి పాపం వాళ్ళు తిన్నా తినకపోయినా మనకంటూ ఒక లైఫ్, మంచి లైఫ్ ఉండాలి. పాపం కష్టపడి ఒక అమ్మ ఆ పిల్లని బాగా చదివిచ్చి, సో బాగా తను కూడా చదివి ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసి పర్ ఇంత అమౌంట్ అనే శాలరీ, మంచి శాలరీ తీసుకుంటూ లవ్ చేసి పెళ్ళి చేసుకొని వాడు వాడితో టార్చర్ ఉంటే డివోర్స్ ఇచ్చేసి చక్కగా మీ అమ్మతో సో కలిసి ఉండాల్సింది. ఎందుకంటే అమ్మాయిలు పెళ్లి చేసుకునే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎప్పుడు చావే కారణం కాదు కదా అక్కడ. మన గురించి ఆలోచించే వాళ్ళ ఇంట్లో ఉంటారు కదా, మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంది కదా. వాడే ఎక్కడ జీవితాంతం ఉంటాడు చెప్పండి. వాడు అలా ఉన్నప్పుడు వదిలేసి చక్కగా నీ బతుకు నువ్వు బతికితే అయిపోయాయి కదా చక్కగా. కానీ సూసైడ్ చేసిన అవసరం ఏముందా అసలు? ఏమైనా అందం తక్కువ? ఎంత అందంగా ఉంది అమ్మాయి కదా, హైదరాబాద్ అమ్మాయి, చూసే కదరా సాఫ్ట్వేర్ అమ్మాయి. వాడికి ఇలాంటి మూర్ఖుడు ఉంటారు చూడు, ఇలాంటి సైకోగాళ్ళు ఉన్నప్పుడు అనిపిస్తుంది, అరే పిల్లని పెళ్లి చేసి అంత దూరం పంపిస్తే వాడు ఎలా ఉంటాడు, ఇప్పుడు బాగుంటాడు, తర్వాత ఎలా ఉంటాడు, అక్కడ ఎలా ఉంటుండో అనేది పేరెంట్స్ ఇప్పుడు గుండెలు అరిచేతులు పెట్టుకుని తిరుగుతుర్రు. ఎందుకంటే వీళ్ళు చేసి అందరు అలానే నేను అనట్లేదు, ఇలాంటి కొంతమంది మూర్ఖులు ఉంటారు. ఇలాంటి మీకైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీ ఫ్రెండ్స్ కాదు మీ అమ్మకి షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఏమి సలహాలు ఇస్తారు, మోటివేషన్ అంతే, ఒక నిమిషం అంతే, ఒక కాడి కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అంతే, దాని తర్వాత ఏముండదు. మీ అమ్మగారికి, మీ అమ్మకో, మీ అన్నయ్యకో, మీ తమ్ముడికి ఎవరికో చెప్పుకుంటే మీ ప్రాబ్లమ్స్ ఏమో అర్థమవుతుంది. అరే నా మొగుడితో ఇలా ప్రాబ్లం ఉందిరా, నేను ఉండలేను, నేను వచ్చేస్తానంటే వాళ్ళు వచ్చి తీసుకొచ్చి వాడు నా తన్నో తీసుకొని పోతారు. వాడెంత సైకో వామ్మో. నిజంగా ఇప్పుడు ఎలా ఉన్నారంటే, మరి పెళ్ళి కాని అబ్బాయిలు కొంచెం ఎంతో కొంత మా పెళ్ళైన ఆ మొగాళ్ళకి ఏం మాయరోగం వచ్చేసిందో, పెళ్ళని చెప్పడం, కడుపుతో ఉందా అని లేదు, పెళ్లి చేసుకుని కొన్ని నెలలే అయినా సో మూర్ఖుల్లా తయారవుతున్నారు. అరే మీకు కలిసి ఉంటే ఇష్టం లేకపోతే వదిలేయండి రా బాబు, వాళ్ళ బతుకు వాళ్ళ బతుకుతారు కదా. అంతేగాని నువ్వు చంపేసి ఉరేసావో పాప ఆ పిల్ల చని తెలియని సిచ్యువేషన్.
Mummy, mummy.
ఆ తల్లి ఎంత శోభ, అసలు ఎంత ఘనంగా ఏడుస్తుందో తెలుసా. ఎంత ఒక్కగానొక్క బిడ్డ పాపం కదరా. ఆ తల్లిని చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుందో. అంత ఘనంగా చదివించి ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఆ బిడ్డ లేదని తెలిస్తే ఏ తల్లైనా అసలు ఆగుతుంది. మాట్లాడుతుంటేనే బాడీ అంతా షివరింగ్ అయిపోతుంది నాకైతే, అంత బాధ అనిపిస్తుంది. ఆ పా ఎంత బాగుందా ఆమె, ఎంత హ్యాపీగా ఉంది పెళ్ళి ఫొటోస్ అలా చూసినప్పుడు. అరే ఏమైందిరా అసలు, కలికాలం వచ్చేసిందా అసలు, అంత ఘోరంగా తయారవుతుంది ఏంది అసలు. మిమ్మల్ని నమ్మి పిల్లనట్టిస్తారు చెప్పండి, పిల్లనట్టిస్తారు మిమ్మల్ని నమ్మి. అరే పిల్ల బతుకుందా ఎట్టుంది అంటే ప్రతి నిమిషం వాళ్ళకి ఒక గండమే. అలా ఉన్నప్పుడు మిమ్మల్ని పిల్లలంటే ఆడపిల్లనే వద్దనుకుంటారు జనాలు. ఇప్పుడు మీ ఇల్లు ఇవన్నీ చూస్తుంటే అనిపిస్తుంది, అరే ఆడపిల్ల పెళ్లి చేయకుండా ఉండే మన ఇంట్లో ఉంచుకుంటే బాగుండు, తను మన కళ్ళ మీద ఉంటుంది కదా, ఒక ఆచారం తగలబడ్డది కదా.
No, no, no,
అమ్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ ఉంటే మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అంతేకాని అబ్బాయి అమ్మాయిని టార్చర్ పెట్టాడు, అమ్మాయి అబ్బాయిని టార్చర్ పెట్టాడు, ఇద్దట్లో ఎవరు ఎవరి బై మిస్టేక్ ఏదైనా స్టెప్ తీసుకున్నా అవతల ఫ్యామిలీ సఫర్ అవుతుంది కదా. మిమ్మల్ని ఎంత ఘనంగా చదివించి ఎంత మంచిగా చూసుకుంది, మీరు చావడానిక పెళ్లి చేసుకున్న తర్వాత. అదనమాట. నాకెందుకో మాట్లాడాలనిపించింది టాపిక్. జనాలు మీరైనా సరే, ఎవరైనా పెళ్లి చేసుకున్న వాళ్ళు సరైనా, లవ్లో ఉన్న వాళ్ళు అయినా, స్టూడెంట్స్ అయినా సరే, ఎవరైనా సరే ఒకటి చెప్తున్నాను, మీకు మీ పార్ట్నర్తో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వదిలేయండి. దరిద్రం పోతుంది అనుకోవడమే. వదిలేసి మీ బతుకు మీరు బతకండి. మీకోసం మీ అమ్మ, నాన్న, అక్కో, తమ్ముడో, చెల్లో ఎవడో ఒకరు ఉంటారు. వాళ్ళకు ఒక్క నిమిషం అలాంటి స్టెప్ తీసుకునేటప్పుడు వాళ్ళని ఒక్కసారి తలుచుకోండి అంతే. ఏమొద్దు, వదిలేయండి. వదిలేసి చక్కగా మీ ఇంటికి మీరు వచ్చేయండి అంతే. ప్రాణాలు తీసుకు అరే జీవితం దేవుడిచ్చింది, హ్యాపీగా బతకమంటరా, అంతేలే. కానీ సావడానికి కాదు. ఉన్న చిన్న జీవితం ఎంజాయ్ చేసి, అంటే ఎంజాయ్ అంటే దుబారా కాదు, ఒక లైఫ్లో ఒక మంచి గుర్తింపు కానీ, ఒక మంచి స్థాయి కానీ, ఫ్యామిలీ మంచి చూసుకోవడం, నువ్వు నిజాయితీగా ఉన్నావా లేదా అని చూసుకోవడం ఇంపార్టెంట్. ఇలాంటివేమీ చేసుకోకుండా కొంచెం ప్రశాంతంగా జీవితం ఎంజాయ్ చేయండి అంతే చెప్పగలిగింది నేనైతే. సో ఎవరైనా సరే ఎవరి గురించి ఆలోచించకండి, మీ గురించి మీరు ఆలోచన. నేను ఈ నిమిషం ఏం చేశాను, హ్యాపీగా ఉన్నానా, ఈ రోజంతా ఏం చేశాను, హ్యాపీగా ఉన్నానా లేదా అంతే. అంతకు మించి ఏం లేదు కదా జీవితంలో. మనం ఏం చేసాం, తిన్నామా పడుకున్నామా అని కాదు, మనం ఏం చేసాం పొద్దున్న నుంచి నైట్ వరకు ఏం చేసాం, ఏమైనా తప్పు చేసాం, మంచి చేసాం, చెడు చేసాం, అలా బతకడమే జీవితం అంతే. ఏముంది దాంట్లో? అంతేగాని ప్రాణాలు తీసుకున్నంత కష్టం ఏమొచ్చింది? ఇది ఇవాళ ముచ్చట.